హాయ్ అండి, welcome to my vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు బ్లాగ్ వచ్చి అయితే ఇక లక్కీ అయితే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పాస్ అయ్యాడు కానీ వాడైతే పాలిటెక్నిక్ ఎగ్జామ్ అయితే రాశాడు. రాస్తే మేము ఎక్కడ వచ్చిద్దో ఎక్కడ వచ్చిద్దో సీట్ అనుకున్నాం. అయితే మేము గుడ్లవల్లేరు గుడివాడ దగ్గర గుడ్లవల్లేరులో వస్తే బాగుంటుందని ఆశపడ్డాం. ఆశపడ్డట్టుగానే లక్కీకి అయితే గుడ్లవల్లేరు గుడివాడ దగ్గర గుడ్లవల్లేరులో అయితే సీట్ వచ్చింది. వాళ్ళైతే ఫోన్ చేస్తారు అడ్మిషన్ తీసుకోండి అని. ఇక సరేలే అని ఇక నేను లక్కీ ఈయన ముగ్గురం బయలుదేరాము. ఇక బయలుదేరినాక ఇక మాకైతే తెలియదు కన్నా నువ్వు కూడా రాని మా అన్నయ్యకి చేస్తే సరే వస్తానని పాపం విజయవాడలో డ్యూటీ తీ నైట్ డ్యూటీ చేసి పొద్దున్నే ఇక డ్యూటీ కాడ నుంచి ఇటు బస్ స్టాండ్కి వచ్చాడు. ఇక అన్నయ్య వస్తున్నా అన్నయ్య వస్తున్నాడు అని అనుకున్నాను. అంతలో అక్కయ్య పిల్లోడు కూడా శనివారం ఆదివారం సెలవేగా బాబాయ్ నేను కూడా వస్తాలే అని పాపం రాత్రికి రాత్రి బయలుదేరి బెంగళూరు నుంచి వచ్చాడు. ఇక వచ్చినాక ఇక బస్ స్టాండ్లో అన్నయ్య అటు నుంచి అబ్బాయి బెంగళూరు నుంచి ఇటు మేము ముగ్గురం కలుసుకున్నాము. కలుసుకొని ఇక అబ్బాయి అయితే ఏమన్నా సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా, ఏమన్నా జిరాక్స్ కావాల్సి అని మొత్తం చెక్ చేశాడు. చెక్ చేసినాక ఇక మేమైతే ఇక గుడివాడ బస్సు ఎక్కి గుడివాడలో దిగి రోడ్లు వెళ్ళారు ఆటో ఎక్కి కాలేజీకి అయితే వచ్చాం. అయితే ఇక్కడ అక్కయ్య కొడుకు అయితే ఇక్కడే చదివాడు. చదివినట్టుగా మరి వాడు లక్కీకి కూడా ఇక్కడ వస్తే బాగుంటుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది కాలేజీ, మంచిగా బయటకు రానీరు అని వాడు ఆశపడ్డందుకు వాడే మొత్తం చేశాడు పాపం. ప్రతి విషయంలో మరి అప్లికేషన్ పెట్టడం కానీ వాడు ఆన్లైన్లో బుక్ చేయటం కానీ మొత్తం వాడే చేశాడు. చేసి వాడు అనుకున్నట్టు పాపం రాదేమో ఆంటీ అన్నాడు. కానీ దేవుడి చిత్తం అయితే దాంట్లో సీట్ అయితే వచ్చింది. ఇక ఇక ఫారాలన్నీ చెక్ చేసినాక ఇక వాళ్ళు ఒక రెండు ఫారాలు ఏమో ఇచ్చారు ఫుల్ చేయమని. అవి అయితే వాళ్ళు మొత్తం రాసి ఇక నా చేతను వాళ్ళ డాడీ చేత సంతకం చేయించుకున్నారు. ఇక సంతకం చేయించుకొని పక్కన సార్లు అయితే ఉన్నారు, వాళ్ళకి అప్పు చెప్పాలంటే ఇక ఇక మేమైతే ఇద్దరం సంతకం చేసేసాము. కానీ కాలేజీ అయితే బాగానే ఉంది. ఇది ఆంధ్రాలోనే నెంబర్ వన్ కాలేజీ అంటే దీంట్లో మీ అబ్బాయికి సీట్ వచ్చిందని అంటున్నారు అందరూ. దేవుడి చిత్తం అయితే వచ్చింది. అనుకోలే మేమైతే వాడికి వచ్చిన ర్యాంకుకి వాడికి సీట్ రావటం అంటే అది గొప్ప విషయం. వాడికైతే ర్యాంకే రాలేదు. ఏదో వందకు నైంటీ పర్సెంట్లో రాదనే అనుకున్నాం, కానీ పది పర్సెంట్లో వాడికైతే సీట్ వచ్చింది. కాలేజీ అయితే బాగానే ఉంది. ఇక మేమైతే ఇక వాళ్ళైతే ఇక ఈ ఫారాలు ఫుల్ చేసి ఇక వేరే చోటకి వెళ్ళాలి రండి ఆంటీ అంటే ఇక వస్తున్నాం. కాలేజీ కూడా హాస్టల్ కూడా అక్కడే ఉంది. అయితే కాలేజీలో సీట్ అయితే వచ్చింది, కానీ హాస్టల్లో మరి ఖాళీ ఉన్నదో లేదో తెలియదు, కానీ కొంచెం డౌట్గా చెప్పారు.
సీటు హాస్టల్ సీటు గురించి. ఇక మేమైతే ఇక ఎలాగోలా దేవుడి చిత్తం ఇప్పుడు సీట్ కాలేజీ సీటు ఫ్రీ సీటే ఇచ్చాడు దేవుడు, హాస్టల్లో కూడా ఇస్తాడులే అని నమ్మకంతోనే ఉన్నా నేనైతే. అట్లాగైతే చాలామంది పిల్లలు వచ్చారు, పేరెంట్స్ వచ్చారు. అయితే మూడు రోజులు జరిగిద్దంట. మాకు ఫస్ట్ రోజే ఫోన్ చేసి రమ్మన్నారు. ఇక ఫస్ట్ రోజే వచ్చి ఇక అప్లికేషన్ పెట్టి అడ్మిషన్ తీసుకొని ఇక వాళ్ళు చేపెత్తంటే ఇక మాతో పని లేదులే అన్నారని ఇక అప్పటికే రెండున్నర మూడు అయింది. అమ్మాయి ఆకలి అవుతుందిరా అంటే ఇక మేము టిఫిన్ చేసి వెళ్ళాం, భోజనం కూడా చేయలే. ఇక బాగా మూడు అవుతుంది ఆకలి అవుతుందని ఇక మేము ఇద్దరం అయితే వచ్చేసి ఇక హోటల్ అయితే భోజనం చేసాము. పాపం వాళ్ళు లోనే ఉండి వాళ్ళు పిలుస్తారేమో అని కూర్చున్నారు. ఇక మేము అన్నం తిని వచ్చి ఇక్కడ బయట కూర్చున్నాం. కూర్చున్నాక పిల్లలందరూ ఇక కాలేజీ అయితే వదిలేశారు. వదిలేస్తే ఇక అబ్బాయిల పని కూడా లోపల సార్లతో అయిపోయింది. అడ్మిషన్ అయితే తీసుకున్నారు. ఇక అక్కయ్య కొడుకు ఇక్కడే చదివాడు. వాళ్ళు సార్లు పిల్ల దగ్గర తీసుకుపోయి లక్కీని పరిచయం చేసి కొంచెం మా తమ్ముడేనండి చూడండి అని చెప్పి ఇక అబ్బాయిలు కూడా అయితే భోజనం చేసేసారు. ఇక మేమైతే ఇంటికి బయలుదేరాము. ఇక టైం వచ్చేసి నాలుగున్నర ఐదు అయింది అక్కడ. ఇక ఇక గుడివాడ బస్సు విజయవాడ బస్సు ఎక్కేసాము. ఇక ఇక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. బాయ్.